సో konda Dora Raju మాకు జీడిపిక్కలు కాల్చి పెట్టిన తర్వాత మళ్ళీ జర్నీ స్టార్ట్ చేసామన్నమాట. అంటే జీడిపిక్కలు లాస్ట్ వీడియోలో మాకు కాల్చి పెట్టాడండి. ఒకవేళ మీరు ఆ వీడియో చూడకపోతే ఒకసారి వెళ్ళి చూడండి, చాలా బాగుంటుంది. సో మేము జీడిపిక్కలు తినేసి మళ్ళీ మా జర్నీ స్టార్ట్ చేసామన్నమాట. మళ్ళీ ఎక్కడికి తీసుకెళ్తున్నారు అనేది నాకు కూడా తెలీదు. సో అతన్ని మేము అలా ఫాలో అయిపోతున్నాం అనమాట. సో అలా అలా వెళ్తూ వెళ్తూనే ఉన్నాం అనమాట. అయితే మధ్యలో నేచర్ మాత్రం చాలా బాగుంది. కొన్ని ప్లేసెస్ దగ్గర మీరు చూసారు కదా, కొన్ని చెట్లని నరికేసి కాల్చేసి పెట్టేశారనమాట. అయితే దానికి రీజన్ కూడా మేము అడిగాం, ఎందుకు ఇలా కాల్చారు అంటే అవి చాలా ఇయర్స్ అయిపోయిందనమాట. సో దేనికైనా కొంచెం ఎక్స్పైర్ డేట్ ఉంటుంది కదా, సో ఆ చెట్లు ఎక్స్పైర్ అయిపోయాయి అనమాట. సో అందువల్ల అవి ఉండడం వేస్ట్ అని అవి కాల్చి పెట్టేసి దాని ప్లేస్లో కొత్త చెట్లు వేస్తారంట. సో అయితే ఇక్కడ రోడ్డు ఏం లేదు, అదే చిన్న మట్టి రోడ్డు ఉంది కదా. ఈ మట్టి రోడ్లో కూడా చాలా గతుకులు, గుంతలు, సందులు, గొంతులు అవన్నీ ఉన్నాయన్నమాట. సో అలాగా స్లోగా అలా వెళ్ళిపోతున్నాం అనమాట. ఎందుకంటే ఇక్కడ ఎక్కడ రోడ్ లేదు, రోడ్డు వేయాలి అన్నా చాలా కష్టం అనమాట. ఎందుకంటే తోటలు కదా, ఎవరికి నచ్చిన దారిలోనే వాళ్ళు వెళ్తూ ఉన్నారనమాట. సో దీనికి రోడ్డు వేయడం చాలా కష్టం అనమాట. రోడ్ రావాలి అంటే చాలా టైం పడుతుంది. అండ్ ఇంకో విషయం ఏంటంటే మేము వెళ్తూ ఉండే కొద్దీ ఈ కొండలు దాటిన తర్వాత వేరే ఊరుందేమో కానీ ఈ కొండలకి ఇదే లాస్ట్ అనమాట. ఇంకా ఇది అడవిలా ఉంది కదా, ఇదే లాస్ట్ అనమాట. సో చుట్టూ కొండలు, మధ్యలో ఈ చిన్న చిన్న తోటలు అనమాట. ఈ తోటలో అక్కడక్కడ కొంతమంది వీళ్ళ గిరిజన గ్రామవాసులు ఉన్నారనమాట, చిన్న చిన్న ఇల్లులు కట్టుకొని. సో వాళ్ళ దగ్గరే వాటర్ అది తీసుకుంటూ ఉన్నారనమాట. అయితే మేము అలా వెళ్తుండగా వీళ్ళు ఒక ప్లేస్లో ఆపారనమాట. సో వీళ్ళు ఇంకా ఎక్కడ ఆగితే మేము కూడా అక్కడే ఆగిపోవడం అనమాట. సో చూద్దాం మరి. అయితే రాజు ఎందుకు ఆగాడంటే ఇక్కడ జామ చెట్టు ఉంది కదా, సో జామకాయలు ఏమైనా ఉంటాయా మాకు కోసి పెడదామని ఆగాడనమాట. సో అక్కడ ఏం లేవు. సో దారిలో అరటి చెట్టు అడ్డుగా ఉందని వెళ్ళడానికి, సో దాన్ని కూడా కట్ చేసి పక్కన పెట్టేశాడు అనమాట. సో దాన్ని మళ్ళీ పక్కన పెట్టి మళ్ళీ మా జర్నీ స్టార్ట్ చేసామన్నమాట. సో అలా వెళ్ళిపోతూనే ఉన్నాం. అయితే నాతో వచ్చిన తమ్ముడు నన్ను అంటే నా స్కూటీ డ్రైవ్ చేస్తున్న తమ్ముడికి అయితే పాపం చెట్లన్నీ అడ్డుగా వచ్చి వాడి తలకి తగిలేసి వాడు నార్మల్గానే గుండు తీయించుకొని వచ్చాడు. ఇంకా పాపం ఆ గుండుకి తగిలేసాయి అనమాట ఇవన్నీ. నేను వెనక ఉండడం వల్ల కొంచెం నేను సేఫ్ అయ్యాను అనమాట. సో ఇంకా మేము అలా వెళ్తుండగా అదిగో దూరాన కనిపిస్తుంది కదా, ఆ అద్భుతం మాకు కనిపించింది. ఇంకా ఆగిపోయాం అనమాట మేము అక్కడ.
ఓ my God, పనస చెట్టు చూడలేదేంట్రా భగవాన్ నువ్వు?
అయితే రాజు మమ్మల్ని ఇక్కడ పనస చెట్టు చూపించడానికి తీసుకొచ్చాడనమాట. ఇవి కోసి పెడదాం అనుకున్నాడు కానీ అవి ముగ్గలేదనమాట. సో అందుకని మమ్మల్ని మళ్ళీ బొప్పాయి తోటకి తీసుకొని వెళ్ళాడనమాట. కానీ నాకు మాత్రం ఈ తోట చూడగానే చాలా బాగా నచ్చింది. ఎప్పుడు దారిని పోతుంటే చూడడమే కానీ ఎప్పుడు నేను ఆగి ఇట్లా తినలేదనమాట. అయితే మాకు రాజు కోసి పెట్టాడనమాట.
రాజు ఇదంతా మీదేనా రాజు? అవునా?
ఇదంతా మాకు
చూడు, ఇది నాదే, నా అంత ఉంది ఇది.
ఇక కొండ అయితే ఇది.
చాలా స్వీట్గా ఉంటుంది.
అరే బాబు, ఇక్కడ పాములు ఉంటాయేమో కదా. ఒకవేళ పాము ఉంటే నాకు మందు వేసేస్తారా మీరు? అంటే మరి ఇంటికి వెళ్ళేసరికి మళ్ళీ నేను చచ్చిపోతే అంత. సరే చూడరా ఎంత బాగుందో అది. చిన్న చిన్న ఇవి దేశవాళీ కదా, అంటే బయట మేము కొనుక్కునేవి హైబ్రిడ్ ఉంటాయి. వీళ్ళరా
ఇప్పుడు ఈ దేశవాళీని ఎలా గుర్తించాలంటే లోపల
చెప్పు, దేశవాళికి లేదా మాకు ఎలా, మేము ఎలా గుర్తించాలి?
ఇప్పుడు దేశవాళీ ఇంకా లోపల ఏంటంటే సీడ్ అన్నది విత్తనం అన్నది చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. ఇప్పుడు దీనికి చాలా ఎక్కువ ఉంది. ఈ మొక్క చూసాక స్వీట్ కూడా చాలా బాగుంటుంది అక్క. లోపల చూసారు కదా చాలా విత్తనాలు ఉన్నాయి. ఇది దేశవాళీ గుర్తించాలన్నమాట. అదే దేశవాళీ కాదనుకో లోపల అసలు విత్తనం ఉండదు అనమాట. ఎంత కాయైనా సరే లోపల అసలు ఒక్క విత్తనం కూడా ఉండదు.
ఓకే,
ఇది సహజసిద్ధమైన పంట, చాలా స్వీట్గా ఉంటుంది
అర్థమైంది కదా, ఎక్కువ విత్తనాలు ఉండేది దేశవాళి, ఇది అంతేనా?
అంతేగా.
హైబ్రిడ్ పిల్లలు ఎలా ఉంటాయంటే <laughs> ఎక్కువ విత్తనాలు ఉండవు.
పైగా మొక్క ఎంత అయిందంటే వెంటనే కాసేస్తుంది అక్క. ఇది చూసారు కదా మొక్క ఎంత పెద్ద అయిందో. హైబ్రిడ్ ఏంటంటే 3-4 అడుగులు వచ్చిందంటే వెంటనే
త్వరగా వచ్చేస్తుంది, త్వరగా చచ్చిపోద్దేమో కదా. ఓకే, మేము విత్తనాలు ఇంటికి పట్టుకెళ్ళొద్దా? అవును రా, మన ఇంటి, కానీ మన ఇంటి దగ్గర కోతులు వచ్చేస్తున్నాయి కదా. ఓకే,
ఎలా
బాగుంది, చాలా బాగుంది, చాలా స్వీట్ ఉంది.
తీసుకున్నాను పర్లేదు, మీరు ఒకటి తీసుకున్నాను, మేము ఇద్దరం తీసుకుంటాం.
ఇక్కడ ఇప్పుడు ఏం కనిపించట్లేదు కదా, ఇందులో మేము పాములు తొక్కేసాం అనుకో, అది పగబట్టేసి మా ఇంటికి వచ్చేస్తుందేమో కదా.
చాలా రెడ్గా ఉంది బాగా ముగ్గుపోతుంది. చూస్తే నాకు.
అమ్మో నువ్వు వేస్ట్ చేస్తున్నావు అమ్మ.